మన ఫస్ట్ ఎపిసోడ్లో వెంకటేష్ మరియు శ్రీను ఆ బావిలో పడిపోయిన తర్వాత ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కథ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇంకా కథ మొదలు పెడదాం. బావిలోకి వెంకటేష్, శ్రీను పడిపోగానే అక్కడే ఉన్న ఇద్దరు స్నేహితులు కొన్ని తాళ్ళు తీసుకొస్తాం మీరు పైకి రావడానికి అని చెప్పి చుట్టూ తాళ్ల కోసం వెతకడానికి వెళ్లారు. అప్పుడు శ్రీను దగ్గర ఉన్న అగ్గిపెట్టి సాయంతో చుట్టూ చూస్తాడు. అక్కడ ఒక కట్టెతో తయారు చేసిన దేవిటి కనిపిస్తుంది. దాన్ని వెలిగిస్తాడు. ఆ డీవిటిని చేతిలోకి తీసుకొని ముందుకు వెళ్తున్న కొద్దీ మరికొన్ని డీవిటీలు కనిపిస్తాయి. అన్నిటినీ వెలిగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అలా కొంత దూరం ప్రయాణించగానే అక్కడ ఒక పెద్ద రాతి తలుపులాగా అడ్డంగా ఒకటి కనిపిస్తుంది. దాని దగ్గరకు వెళ్లి చుట్టూ పరిశీలిస్తారు. ఏమీ కనిపించదు. దీన్ని ఎలాగైనా తెరిస్తే అందులో ఏమైనా ఉండొచ్చు అని అనుకుంటారు శ్రీను మరియు వెంకటేష్. అంతలోనే తాడును తీసుకొని వచ్చి మిగిలిన ఇద్దరు కూడా ఆ స్వరంగంలోకి దిగుతారు. అప్పుడు వెంకటేష్ ఆ రాతి తలుపును జాగ్రత్తగా పరిశీలించి ఒక కీలాక్ వంటి ప్రదేశాన్ని కనిపెట్టి బావిలో దొరికిన ఆ నెమిలాకారపు కీని దానిలో పెట్టి తిప్పగానే పెద్ద శబ్దం చేస్తూ ఆ రాతి తలుపులు ఒక్కసారిగా తెరుచుకుంటుంది. అలా ముందుకు వెళ్తే మరొక తలుపు కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళగానే వెంకటేష్ తన చేతిలో ఉన్న డీవిటితో ఆ తలుపును పరిశీలిస్తే దానిపైన ప్రాచీన సంస్కృతంలో ఒక పొడుపు కథ రాయబడి ఉంటుంది. దానికి సమాధానం చెప్పినట్లయితే ఇది ఓపెన్ కాబడుతుందని ఆ రాతి తలుపుపై రాసి ఉంటుంది. అప్పుడు ఆ రాతి తలుపుపై రాసిన పొడుపు కథను చదువుతాడు వెంకటేష్. ఏ ప్రాణికైనా అత్యంత ముఖ్యమైనది, అది లేకపోతే మనుగడే లేదు. మాటరాని జంతువుల నుంచి కదలని చెట్ల వరకు ఈ ముక్కోటి జీవరాశులకు అత్యంత ముఖ్యమైనది ఏమిటది? అప్పుడు వెంకటేష్ దాని గురించి ఆలోచించి గట్టిగా శక్తి అని పిలుస్తాడు. అలా పదే పదే పిలవగానే ఒక్కసారిగా ఆ తలుపులు తెరుచుకుంటాయి. తలుపులు తెరుచుకోగానే చూస్తే చిమ్మ చీకటిగా కనిపిస్తుంది. ఆ చిమ్మ చీకటి వలన వాళ్ళ దగ్గరున్న డీవిటి కూడా చిన్న అగ్గిపుల్ల వెలుగు మాదిరి కనిపించింది. అప్పుడు ఆ డీవిటి వాడి చుట్టూ చూడగానే చిన్న కాలువ మాదిరి ఏదో నల్లగా పారడం కనిపించింది. దానిని తీసుకొని వాసన చూడగానే అది ఒక ఇంధనమని అర్థమైంది. వెంటనే తన దగ్గరున్న డీవిటిని వాడి ఆ కాలువపై వెలిగించగానే ఒక్కసారిగా చుట్టూ ఆ వెలుగుతో చీకటి గది మొత్తం వెలిగిపోయింది. అప్పుడు అక్కడ చూస్తే తన తన మెరిసే బంగారపు రాసులు కనిపించాయి. వెంటనే ఎంతో సంతోషంతో తమ దగ్గరున్న బ్యాగుల్లోకి పట్టే అంత బంగారాన్ని వేసుకున్నారు ఆ నలుగురు. అలా కొంతసేపటికి ఆ వెలుగు మెల్లమెల్లగా ఆరిపోవడం మొదలుపెట్టింది. దాంతో తలుపులు కూడా చిన్నగా మూసుకుపోవడం మొదలుపెట్టింది. వెంటనే వారి బ్యాగులతో ఆ గది నుంచి బయటకు వచ్చేశారు. అలా మొదటి తలుపు మూసుకోగానే రెండో తలుపు కూడా నెమ్మదిగా క్లోజ్ అవుతుంది. వెంటనే ఆ రెండో తలుపును కూడా దాటేశారు నలుగురు. తర్వాత ఒక్కసారిగా అక్కడ ఏదో జరుగుతుంది అని భయపడి వెంటనే వారు ఏర్పాటు చేసుకున్న తాళ్లతో బావి పైకి వెళ్లిపోయారు. వారు పైకి వెళ్ళగానే ఒక్కసారిగా వారు చూస్తుండగానే బావి మొత్తం యథాస్థితికి వచ్చేసింది. అది చూసిన నలుగురు చాలా ఆశ్చర్యపోయారు. అలాగే ఆ తాబేలు ఉన్న రాయి కూడా వాళ్ళు చూస్తుండగానే ఒక్కసారిగా మాయమైపోయింది. అవన్నీ చూసిన నలుగురు వెంటనే ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్లిపోవాలని వేగంగా నడుచుకుంటూ వారు ఊరు వైపు వెళ్తూ ఉన్నారు. అంతలోనే వారి కుక్కలు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చేశాయి. వెంటనే వాటిని తీసుకుని బయలుదేరి వెళ్తున్నారు. వెళ్తూ ఉండగా ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఆ రాజ్యం మొత్తం ఏమీ కనిపించకుండా మాయమైపోయింది. వాళ్ళకి ఏం జరుగుతుందో అస్సలు అర్థం కావడం లేదు. తర్వాత మరింత వేగంతో ఆ ఊరు ప్రారంభంలో ఉన్న ఆ శిలాతోరణం దగ్గరికి వచ్చారు. వాళ్ళు దాన్ని దాటగానే ఆ శిలాతోరణం కూడా మాయమైపోయింది. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి అస్సలు అర్థం కావడం లేదు. ఒక్కసారిగా ఆశ్చర్యంతో కూడిన భయం వేసింది ఆ నలుగురికి. ఒకసారి తమ బ్యాగులను చూసుకున్నారు. దాంట్లో ఉండే బంగారు మాత్రం అలాగే ఉంది. సరే, జరిగిందేదో జరిగిపోయింది, బంగారం అయితే దొరికింది కదా, మనం చీకటి పడకముందే ఈ అడవి దాటి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అందరూ నడుచుకుంటూ ఆటో నిలిపిన ప్రదేశానికి చేరుకున్నారు. అప్పటికే రాత్రి 7:30 అవుతుంది. ఇంకా ఆటో ఎక్కి వాళ్ళ ఊరైన సీతారామపురంకి వెళ్ళిపోయారు. వెంకటేష్ మరియు శ్రీనుది సీతారామపురం. మిగిలిన స్నేహితులైన మహేష్, చరణ్ వీళ్ళది సీతారామపురం నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఉన్న కొత్తకోట అనే ఊరు. అలా వారు అందరూ వారి వారి ఊరికి చేరుకున్నారు. వాళ్ళు ఆ రుద్రంకొండ దిగగానే ఈ బంగారు గురించి, ఇక్కడ జరిగిన విషయాల గురించి మీరు ఎవరితోనూ చెప్పవద్దండి, అలాగే మీ భార్య పిల్లలతో, మీ అమ్మ నాన్నతో ఎవరితోనూ చెప్పకండి అని వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళ ఊర్లకి వెళ్ళిపోయారు. వెంకటేష్ మాత్రం తన దగ్గర ఉన్న బంగారాన్ని తన ఇంటి దగ్గర ఉన్న పెరట్లో గుంతతోగి జాగ్రత్తగా దాన్ని బూడ్చిపెట్టాడు. సీను కూడా తన ఇంట్లోనే ఒక పెట్టెలో ఆ బంగారంలో కొంత భాగాన్ని తీసుకుని మిగిలిన బంగారాన్ని జాగ్రత్తగా దాచిపెట్టాడు. అలా మిగిలిన మహేష్, చరణ్ కూడా వారికి వచ్చిన బంగారాన్ని వారు కూడా జాగ్రత్తగా దాచుకున్నారు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. మహేష్ తన ఇంటి అవసరాల కోసం కొంత బంగారం తీసుకొని అమ్మి చిన్నపాటి డైరీ ఫామ్ ని స్టార్ట్ చేశాడు. అలా కొన్ని రోజులు గడిచాయో లేదో విచిత్రంగా మహేష్ డైరీ ఫామ్ లో ఉన్న ఆవులన్నీ ఒక్కొక్కటిగా చనిపోవడం స్టార్ట్ అయ్యాయి. అలాగే తన కుటుంబంలో వారు కూడా తరచుగా వ్యాధులు పాలవ్వడం, ఎంత చూపించినా అనారోగ్యం బాగా కాకపోవడం అలా జరుగుతూ ఉన్నాయి. అలాగే చరణ్ కూడా కొంత బంగారాన్ని అమ్మి తన ఇంటి అవసరాలు తీర్చుకున్నాడు. చరణ్ వాళ్ళ ఇంట్లో కూడా విచిత్రంగా రకరకాల వ్యాధులు వచ్చి తన ఇంట్లోనే అమ్మ నాన్న మరణించారు. ఇవన్నీ గమనించిన మహేష్ మరియు చరణ్ వెంటనే సీనుకు ఫోన్ చేశారు. సీను వెంటనే బయలుదేరి సీతారామపురం దగ్గర ఉన్న పాడుబడ్డ శివాలయం దగ్గరికి రావాలని చెప్పాడు. అలాగే సీను వెంకటేష్ దగ్గరికి వెళ్లి మహేష్ చరణ్ కు జరిగింది చెప్పి వెంకటేష్ ని పిలుచుకొని పాడుబడ్డ శివాలయం దగ్గరికి వెళ్లారు. కొంత సమయానికి మహేష్ మరియు చరణ్ ఇద్దరు సీతారామపురంలో ఉన్న పాడుబడ్డ శివాలయం దగ్గరికి వచ్చారు. ఏమైంది మహేష్, ఎందుకలా కంగారు పడుతున్నావు అని అడిగాడు వెంకటేష్. ఆ రోజు మనం రుద్రంకొండ నుంచి బంగారు తీసుకొని వచ్చిన తర్వాత దానిలోని కొంచెం భాగాన్ని తీసుకుని ఏదైనా వ్యాపారం చేద్దామని డైరీ ఫామ్ ఓపెన్ చేశాను. కానీ కొన్ని రోజులకి నా డైరీ ఫామ్ లో ఉండే ఆవులన్నీ చాలా విచిత్రంగా శరీరం మొత్తం ఎర్రగా మారి పుండ్లు వచ్చి ఒక్కొక్కటిగా చనిపోవడం మొదలు పెట్టాయి. మొదట్లో ఏదైనా వ్యాధి వల్ల చనిపోతున్నాయేమో అనుకున్నాను. కానీ చరణ్ వాళ్ళ అమ్మ నాన్న కూడా అలాంటి విచిత్రమైన వ్యాధితో చనిపోయారు. దీన్ని గమనిస్తుంటే ఆ బంగారం తెచ్చినప్పటి నుంచి ఇలా విచిత్ర సంఘటనలు మా ఇంట్లో జరుగుతున్నాయి.
అదేం కాదులేరా, ఆ బంగారం వల్ల అయితే ఇలా జరిగి ఉండదు. ఒకవేళ మీకు ఆ బంగారం తీసుకురావడం వల్లనే జరిగిందంటే మరి నాకు సీనుకు జరిగి ఉండాలి కదా అన్నాడు వెంకటేష్. అది నిజమే, నాకు కూడా ఏం కాలేదు, మీరేదో పొరపాటు పడినట్లున్నారు, మీరేం భయపడకండి, అదేం కాదులే అన్నాడు సీను కూడా. సరే కానీ ఈ విషయం గురించి ఎవరితోనూ చెప్పకండి, అలాగే మనకు బంగారం దొరికినట్లు మీరు ఎవరితోనూ పంచుకోవద్దు, మీకేమైనా సమస్య ఉంటే వెంటనే ఫోన్ చేయండి, కలిసి మాట్లాడుకుందాం అని చెప్పి సీను మరియు వెంకటేష్ బయలుదేరి ఇంటికి వచ్చేశారు. అలాగే మహేష్, చరణ్ కూడా తమ ఊరైన కొత్తకోటకు వెళ్లిపోయారు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. విచిత్రంగా శ్రీను ఇంట్లో కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్యకు కూడా చర్మమంతా ఎరుపెక్కి పుండ్లు ఏర్పడి అనారోగ్యానికి గురై కొంతకాలానికి చనిపోయారు. ఆ విషయం నెమ్మదిగా వెంకటేష్ తెలిసింది. వెంటనే వెంకటేష్ బయలుదేరి సీను ఇంటి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే వాళ్ళ భార్య పిల్లలు చనిపోయారు. ఎంతో బాధతో ఉన్న సీనును చూసి చాలా బాధపడ్డాడు వెంకటేష్. ఏం జరిగిందిరా సీను, ఇంత జరుగుతుంటే నాకెందుకు చెప్పలేదు అన్నాడు వెంకటేష్. ఏమని చెప్పాలరా, పిల్లలు అలా చర్మం మొత్తం ఎర్రగా మారి పుండ్లు రావడంతో వరుణ్ణి తీసుకొని టౌన్ లో ఉన్న హాస్పిటల్ కు తీసుకువెళ్ళాను. అలా కొన్ని రోజులు అక్కడే ఉన్నాను. కొన్ని రోజులకే నా భార్యకు కూడా ఆ వ్యాధి వచ్చింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. నా దగ్గరున్న ఆ బంగారంలో కొంత భాగాన్ని అమ్మి వారికి చూపించాను. కానీ ఏ ప్రయోజనం లేకపోయింది. ఉన్నట్లుండి ఒక్కరోజు నా భార్య పిల్లలు ఒకేసారి చనిపోయారు అని ఏడుస్తూ చెప్పాడు సీను. ఏం బాధపడొద్దులేరా, ధైర్యంగా ఉండు అని నచ్చ చెప్పి వెంకటేష్ తన ఇంటికి బయలుదేరి వచ్చేశాడు. ఈ బంగారం మనం తీసుకురావడం వల్లనే ఇలా జరుగుతుందా అని అనుమానపడి వెంటనే బయలుదేరి కొత్తకోటకు వెళ్ళాడు. అక్కడ వెళ్లి చూస్తే మహేష్ ఇండ్లు అలాగే చరణ్ ఇండ్లు రెండు తాళం వేసి కనిపించాయి. అప్పుడు చుట్టుపక్కల వారిని విచారిస్తే ఏం జరిగిందో ఏమో, ఒక్కసారిగా వాళ్ళ కుటుంబం మొత్తం చనిపోయారు అని చెప్పారు. మరి మహేష్, చరణ్ ఎక్కడున్నారు అని అడిగాడు వెంకటేష్. వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబం చనిపోయిన కొన్ని రోజులకే చనిపోయారు అని చెప్పారు చుట్టుపక్కల వారు. దాంతో వెంటనే మహేష్ మరియు చరణ్ ఇంట్లో ఆ బంగారం కోసం వెతికాడు. ఎంత వెతికినా ఆ బంగారం కనిపించలేదు. దాంతో ఏం చేయాలో వెంకటేష్ కు అర్థం కాలేదు. నిజంగానే రుద్రంకొండ నుంచి బంగారం తెచ్చినప్పటి నుంచి ఇలా జరుగుతుందని అర్థమైంది వెంకటేష్ కి. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకుందామని వెంకటేష్ బయలుదేరి తన ఇంటికి వెళ్లి తన నాన్నగారిని అడిగాడు వెంకటేష్. అప్పుడు వాళ్ళ నాన్నగారు, ఆ రుద్రంకొండ చాలా ప్రమాదకరమైందని మాత్రమే నాకు తెలుసు. దాని గురించి నువ్వు తెలుసుకోవాలనుకుంటే ఆ రుద్రంకొండకు 2 కిలోమీటర్ల దూరంలో రుద్రంకోన అనే ఊరు ఉంది. అక్కడ రుద్రంకొండకు సంబంధించిన వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళని అడిగితే నీకు తెలుస్తుంది అన్నాడు వెంకటేష్ వాళ్ళ నాన్న. అయినా రుద్రంకొండ గురించి నీకెందుకురా అని అడిగాడు వాళ్ళ నాన్న. ఏం లేదు నాన్న, ఊరికే తెలుసుకుందామని అడిగాను అని చెప్పి వెంటనే రుద్రంకోనకు బయలుదేరాడు. అక్కడి నుంచి బంగారం తెచ్చిన తర్వాత తన స్నేహితులు ఎందుకు ఇలా చనిపోయారు, రుద్రంకోనకు వెళ్లి వెంకటేష్ ఏం తెలుసుకున్నాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.